నన్ను నమ్మండి, ఈ కేసు నేను వాదిస్తా అని ప్రేమ ఇంకా ధైర్యం చెప్తూ ఉంటాడు. నాకు ఇప్పుడు నమ్మకం ఉంది, నేను ఏ తప్పు చేయలేదు, నేను బయటకు వస్తానని చెప్పి నమ్మకం ఉందని చెప్పి రామచంద్ర మాటలకి అదే నమ్మకంతో మీరుండండి, నేను కేసు గెలుస్తాను అని ప్రేమ అనగానే ఇప్పుడు దాకా అసలు మనల్ని ఎవరు పట్టించుకోరు, పలకరించే నాదుడు లేదని చెప్పి నేను అనుకున్నాను, కానీ ఆ దేవుడే ఈ బావు రూపంలో మన కోసం వచ్చాడు అని రామచంద్ర అనగానే ఇదిగో మీరే తప్పు చేయని చెప్పేసి నేను నమ్ముతానని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. అక్కడ ఉపేంద్ర ఏమో ఎలాగైనా సరే రమాదేవికి అసలు రామచంద్రయ్య కూతురు ఎవరో చెప్పాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంకా ఫోటో తీసి సిద్ధమవుతూ ఉంటాడు. అలాగే అసలు కేసు వాయించిన లాయర్ కూడా ఫేస్ చూపించాలని చెప్పేసి ఉపేంద్ర అదే పని ట్రై చేస్తూ ఉంటాడు. కానీ అక్కడ జనాలు ఎక్కువ రద్దీగా ఉండడం వల్ల ఇక తన వల్ల కాలేకపోతుంది. ఇంకా అందరమే చిరాకు పడుతుంటాడు. ఏ తప్పుకోండి అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే ఫోటో తీసి రమాదేవి చూపించని చెప్పి ఉపేంద్ర అనుకుంటూ అదే పనిగా ఫోటో తీసి సిద్ధమవుతూ ఉంటాడు. చామంతి మనిషిని చూసే తన తల్లిదండ్రులు ఎంత మంచివాళ్ళు నాకు అర్థమవుతుందని ప్రేమ అనగానే అవును బాబు, నా బిడ్డ చామంతి చాలా గొప్ప మనసు, నిజం చెప్పాలంటే తన నా బిడ్డ కాదు నా అమ్మ నా తల్లి అని అంటూ పట్టుకొని ఏడుస్తూ ఉంటాను. నాన్న నువ్వే తప్పు చేయలేదు, నేను బాబుకి అన్నీ చెప్తాను వివరాలు, నువ్వు ఎలాగైనా బయటకు వస్తావు నాన్న అని చెప్పి చామంతి కళ్ళ నీళ్ళు తుడిచి ఇంకా వాళ్ళ నాన్న ధైర్యం చెప్తాడు. నువ్వు బాధపడద్దు నాన్న అని చెప్పి చామంతి అనగా నేను బాధపడను అమ్మ అని చెప్పి కళ్ళ నీళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఉపేంద్ర కరెక్ట్గా ఫోటో తీస్తాడో అప్పుడే ఇంకా లాయర్ ఒక అతను అటువైపు వెళ్తూ తన కోట్ తగిలి ఇంకా ఫోన్ కింద పడిపోతుంది. ఉపేంద్ర చాలా అప్సెట్ అవుతూ ఉంటాడు. ఏ అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఏ ఎంతసేపు మాట్లాడుతావు పాదా అని చెప్పేసి ఇంకా ఎస్ఐ అనగానే సరేనమ్మా నేను వెళ్ళొస్తాను చెప్పి రామచంద్ర అంటూ ఉంటారు. నాన్న అని చెప్పి చామంతి చేపట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. జాగ్రత్త ధైర్యం చెప్తుంటుంది. ఇంకా ఉపేంద్ర చాలా అప్సెట్ అవుతూ ఉంటాడు. ఇంకా ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటాడు. రామచంద్ర పోలీసులు తీసుకురావడం అలాగే జీపీకి ఇచ్చడం అంతా రమాదేవి చూస్తూ ఉంటుంది. అదే పనిగా మొత్తం గమనిస్తుంది. కానీ తను ఎవరు చూడకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా ప్రేమ్ చామంతి అలా నుంచో చూస్తుంటాడు. అప్పుడే ఉపేంద్ర వస్తూ ఉంటాడు. ఏ ఏంటి శిక్ష పడిందా ఎన్నాళ్ళు అని చెప్పి రమాదేవి అనగానే జడ్జిమెంట్ ఇవ్వలేదమ్మా, కేసు వాయిదా పడింది అని ఉపేంద్ర అనగానే రమాదేవి అప్సెట్ అవుతుంది. ఏంటి కేసు వాయిదా పడిందా, ఎలా లాయర్ లేడని చెప్పి కేసు వాయిదా వేశాడని చెప్పి రమాదేవి అనగానే లేదు, ఇదిగో ఎవరు కుర్ర లాయర్ వచ్చాడు, ఇదిగో అసలు ఎవరు మాట్లాడిన లాజిక్లో మాట్లాడి ఇదిగో ఆపోజిట్ లాయర్ మాట్లాడకుండా అవకాశం ఇవ్వకుండా చేశాడు అని చెప్పి ఉపేంద్ర ఎవడాడు అని చెప్పి రమాదేవి ఆవేశంగా అరుస్తుంది. ఏమో నాకు కూడా తెలీదు, వారం రోజులు టైం అడిగాడు సాక్ష్యాల కోసం, అందుకే జడ్జి గారు వారం రోజులు వాయిదా వేశారు అని ఉపేంద్ర చెప్తూ ఉంటాడు. ఇంకా రమాదేవి చాలా కోపం వస్తూ ఉంటుంది. వాడి కోసం టైం ఎందుకు వేస్ట్ చేయడం, రామచంద్ర జీవితం ముగియడానికి కోర్టుకి అవకాశం ఇచ్చాము, ఇంకా ఉపయోగించుకోవట్లేదు కదా, ఇప్పుడు అవకాశాన్ని నేను తీసుకుంటున్నాను అని చెప్పి రమాదేవి ఆయాసంగా మాట్లాడుతుంది. ఈ కోర్టు కేసులన్నీ కాదు, వాడి సంగతి ఏంటో నేను చూసుకుంటాను, డ్రైవర్ కార్తీ అని రమాదేవి అంటూ ఇంకా వెళ్ళిపోతాడు. ఇంకా ఉపేంద్ర ఇంకా చాలా అప్సెట్ అవుతూ ఉంటాడు. చామంతి ఇంకా చాలా సంతోషపడి డ్రైవర్ బాబు అని చెప్పి ప్రేమను గట్టి హక్ చేసుకుంటుంది. ఇప్పుడు మీరు డ్రైవర్ బాబు కాదు కదా, ఇప్పుడు మీరు అంటే లాయర్ బాబు అనాలా అర్థం కావట్లేదు అని చామంతి అనగానే నువ్వు డ్రైవర్ బాబుని పిలిస్తే నాకు బాగుంటుంది చామంతి అని ప్రేమ అనగానే మొదటిసారి మా నాన్న మొహంలో ధైర్యం చూశాను, ఇదంతా మీ వల్లే, కానీ ఇప్పుడు దాకా మిమ్మల్ని డ్రైవర్ బాబులో చూశాను, మీరు చదువుతున్నారు కదా, సారీ బాబు అని చామంతి అనగానే నువ్వు ఎప్పుడు అలా చూస్తావో అలాగే చూడు, ఇదిగో ఇవాళ కోటేసినానంటే కారణం నీ వల్లే అని ప్రేమంగానే అదేంటి ఇంత మంచి జీవితాన్ని ఎందుకు మీరు వదిలేసుకున్నారు బాబు అని చామంతి అడుగుతూ ఉంటుంది. ఇష్టంగా లా చదివాను అనుకున్న పరిస్థితిలో ఈ వృత్తిని వదిలేసి వచ్చింది. ఇన్నాళ్ళకి మీ నాన్న కోసం పడుతున్న బాధ చూడలేక మళ్ళీ కోర్టు హాల్లోకి అడుగు పెట్టా అని ప్రేమంగానే అదేంటి కోర్టుని అసలు కోర్టును వదిలేసి అసలు మీరు ఎందుకు దూరంగా బతకాల్సిన అవసరం ఏంటి మీకేంటి అని చామంతి అడుగుతుంది. అంటే నా ఇష్టం, అంటే అమ్మ కోసం కష్టం మారింది, అంటే అమ్మ కోసమే ఈ కోర్టు దూరం అయ్యా అని ప్రేమంగానే అదేంటి అమ్మగారి కోసం దూరం అవడం ఏంటి అని చామంతి అడగగానే అంటే నేను పేదవాళ్ళ కోసం వాదించడం అమ్మకి నచ్చలేదు, అందుకే ఆవిడ కోసమే మళ్ళీ లాయర్ వృత్తిని వదిలేశాను. సరే అయినా ఇప్పుడు నీ కోసం నేను వచ్చాను, నీకు హ్యాపీయే కదా అని ప్రేమ అనగానే ఒక్కసారిగా ఆ లాయర్ గారు అసలు కేసు వాదించడం ఇంకేమైనా చూసుకోండి అని చెప్పి ఇంకా నాన్నకి జైలు శిక్ష తప్పదేమో అని చెప్పేసి అనుకున్నా. చాలా ఏడుపు వచ్చింది బాబు, అప్పుడే దేవుళ్ళ మీరు వచ్చారు అని చామంతి కానీ ఇప్పుడు నేను చేసింది ఏం లేదు, ఇదిగో జడ్జి గారు తీర్పు ఇవ్వకుండా వారం రోజులు టైం అడిగాం కదా ఆపాను అంతే, ఈ వారం లోపు ఎలాగైనా మీ నాన్నకి హత్యకి ఏ సంబంధం లేదని చెప్పేసి చెప్పగల వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు రప్పించాలి అని ప్రేమ అనగానే మా నాన్నగారు సాక్ష్యం చెప్పేవాళ్ళు ఎవరున్నారు బాబు అని చామంతి అనగానే ఎవరైనా సరే ఆ సంస్థానానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే సరిపోతుంది, అటు వాళ్ళు ఎవరైనా ఆలోచించు అని ప్రేమ సలహా ఇస్తూ ఉంటాడు. ఇంకా చామంతి ఆలోచన పడుతూ ఉంటుంది. అవును ఆ రోజు ఉంది కదా ఆ రాజాగారి వారసులు కాకపోయినా ఆ సంస్థానం పెరిగింది కదా, ఏ రామచంద్ర గారు ఆ సంస్థలో పనిచేశారు కదా, ఆయన చాలా మంచివాళ్ళు, ఈ హత్య ఆయన చేయాలని చెప్పేసి సాక్ష్యం చెప్పారనుకో అదే ఈ కేసుకి హెల్ప్ అవుతుంది అని చెప్పి ప్రేమ మాటలు చామంతి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక నుండి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇప్పుడు నుండి నాకు దూరంగా ఉండు అని రోజా వారిని కూడా గుర్తు తెచ్చుకుంటుంది. ఇంకా ఏం మాట్లాడిపోతుంది. ఇగో ఏంటి అని ప్రేమంగానే ఏమో రోజా గారు ఒప్పుంటారు లేదో తెలియదు బాబు అని చెప్పి చామంతి నువ్వు తనకు చాలా హెల్ప్ చేసావు కదా, ఏ మీ నాన్నగారి కోసం ఆ మాత్రం హెల్ప్ చేయలేదా ఏంటి అడుగు చూడు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇంకా చామంతి వాళ్ళ అక్క రోజా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అక్క సాక్ష్యం చెప్పమంటే ఇబ్బంది పడుతుంది కానీ ఎవరైనా ఇలాగ వచ్చి సాక్ష్యం చెప్పమంటే తనకు అసలు చెప్పకుండా ఉంటుందా, ఆయన నాన్న ప్రమాదంలో ఉన్నాడంటే రాకుండా ఎలాగుంటుంది, ప్రయత్నిద్దాం అని చెప్పి చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి రమాదేవి ఆలోచిస్తామని చెప్పి జగదీష్ అనగానే అరుణ్ రేపు మదర్స్ డే సెలబ్రేట్ చేయని చెప్పి అంటున్నాడు అని రమాదేవి అనగానే అల్లుడు ఆనందాన్ని కాదనలేం కదా అని జగదీష్ అనగానే వాడికి ఏది ఆనందమో నాకు అర్థమవుతుంది, నాకు ఏది ఆనందిస్తుందో వాడికి అర్థం కావట్లా అని రమాదేవి అనగానే ఇదిగో అయినా రోజా ఇంట్లో బయటికి పోవడమే కదా నీకు కలిగే ఆనందం మాకైనా అని జగదీష్ అనగానే ఈ మదర్స్ డేకి ఆనందాన్ని అయ్యే రోజు కావాలి అని రమాదేవి అనగానే నాకు అర్థమైంది రమాదేవి, అందరూ రేపు ఆనందపడుతూ ఉంటారు కానీ ఆ రోజాకు మాత్రం చాలా బ్యాడ్, కానీ అరుణ్ కోసం మాత్రం మదర్స్ డేకి ఏర్పాట్లు చేయండి, మన ఆనందం కోసం ఏం చేయాలో అది మీ చేయండి అని రమాదేవి అనగానే సరే అని చెప్పి జగదీష్ ఇంకా ప్లాన్ చేస్తూ ఉంటాడు. రోజా ఇప్పుడు దాకా నేను బయట పంపించాలనుకున్నాను కానీ ఈ రోజు మాత్రం నేను ఎలాగైనా పైకి పంపించని చెప్పేసి నేను ప్లాన్ చేస్తున్నా. ఇదిగో ఈ చాందిలేరు నీకు అసలు ప్రాణానికి ప్రమాదం అవుతుందిగా అని చెప్పి నట్లు పీకేసి జగదీష్ అడిగి ఉంటాడు. ఈ రోజు నేను ఎవరు కాపాడని చెప్పి జగదీష్ ప్లాన్ చేస్తూ ఉంటాడు. చామంతి ఎలాగైనా సరే వాళ్ళ అక్కని కావాలని చెప్పేసి మారు వేషంలో ఎవరు గుర్తుపడకుండా లోపలికి వస్తూ ఉంటాడు. సంస్థ నుండి ఎవరు తీసుకొస్తారని చెప్పి చామంతి అందుకని ఎవరిని తీసుకొస్తుంది అని చెప్పి ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేస్తుంది, ఏం అర్థం కావట్లేదే అని ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. అలాగే మదర్ చేసి కావాల్సిన డెకరేషన్ అంతా చేస్తూ ఉంటాడు. అక్కడ రోజా కూడా సెలబ్రేషన్ కోసం అంతా సిద్ధం చేసి తను కూడా రెడీ అవుతుంటుంది. చామంతి లోపలికి వస్తుంది కానీ ఎవరు కనపడకుండా మెల్లింగా లోపలికి వస్తుంది. ఇగో మెట్ల మీద వెళ్తే దొరికిపోతాం, అందుకే ఎవరు కనపడకుండా లిఫ్ట్ వెళ్ళాలి అని చెప్పి చామంతి అనుకుంటూ ఇంకా వాళ్ళ కలవడం సిద్ధమవుతుంది. చామంతి ఎవరు కనపడకుండా లోపలికి వచ్చి అక్క అక్క అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి అక్క ఏమైంది అని చెప్పి చామంతి కంగారు పడుతుంది. రోజా అప్పుడు కింద నుండి తన రూమ్లోకి వెళ్ళడం రమాదేవి చూస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే రోజా ఇంక ఈ రోజు తప్పించుకోలేదు మా చేతిలో అని చెప్పి చాలా సంతోషిస్తుంది. కానీ తను చూసినప్పుడు ప్రేమగా నవ్వుతుంటే నవ్వుతూ ఉంటుంది. ఎంతకాలం నవ్వుతావో నవ్వు, కొద్ది గంటలోనే నీ నవ్వు మొత్తం పోతుంది అని రమాదేవి చాలా ఆయాసపడుతుంది. అలాగే రోజాని రమాదేవి చూస్తూ ఉంటుంది. ఇంకా రోజా తన రూమ్కి వెళ్ళిపోతుంది. అదంతా జగదీష్ గమనిస్తూ ఉంటాడు. ఈ రోజు నీ చావు తప్పించుకోలేవు అని చెప్పి చాలా ఆవేశం చూస్తూ ఉంటారు. అప్పుడు ఇంకా చామంతి లిఫ్ట్లో నుండి పైకి వచ్చి తన అక్క రోజు ఎక్కడుందో చూడబోతుంది. అప్పుడు ఇంకా రమాదేవి కళ్ళ పడుతుంది. ఏ ఆగు అని చెప్పి రమాదేవి ఆపుతుంది. ఇంకా చామంతి భయపడుతుంది, తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఏ ఆగమంటున్నా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. రమాదేవి అదే పనిగా డౌట్గా గమనిస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి చూస్తూ ఉంటుంది. చామంతి చాలా కంగారు పడుతుంది. ఏ ఎవరు నువ్వు, ఎవరు తాలూకా నువ్వు చెప్పు అని చెప్పి, ఏ అడుగుతున్న సమాధానం చెప్పవేంటి అని రమాదేవి అరుస్తుంటుంది. అప్పుడు ఇంకా చిట్టి వచ్చి ఇదిగో మీకు కాల్ వచ్చింది అనగానే ఎవరు అని చెప్పి రమాదేవి అడుగుతుంది. నేను చూడలేదు అని చెప్పి చిట్టి అంటూ ఉంటుంది. అప్పుడు ఇదే మంచి టైం అని చెప్పి చామంతి తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాకపోతే ఇది ఇంపార్టెంట్ కాల్ అనుకుంటా అని చెప్పి చిట్టి అనగానే ఇంపార్టెంట్ కాల్ ఎవరై ఉంటారని చెప్పి రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు చూస్తే ఇదేంటి ఒక అమ్మాయి వచ్చింది కదా ఏమైపోయింది అని చెప్పేసి రమాదేవి అనగానే మేడం మీకు అర్జెంట్ కాల్ అనుకుంటా ఇదిగోండి అని చెప్పి చిట్టి అంటూ ఉంటాడు. సరే ఆగు అని చెప్పేసి రమాదేవి అంటూ ఇంకా పక్కకి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ తీసి చూస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి ఇంకా మాట్లాడిపోతుంది. ఇంకా అప్పుడే కాల్ కాల్ వస్తూ ఉంటుంది. ఇంకా రమాదేవి చాలా చిరాకు వస్తుంటుంది. ఇంకా ఇదేంటి అని చెప్పి టెన్షన్ పడుతుంది. అసలు అసలు నా ఇంట్లోకి కొత్తగా వచ్చిన అమ్మాయి ఎవరబ్బా అని చెప్పి నన్ను చూసి ఎందుకని కంగారు పడుతుంది, ఏమై ఉంటుంది, ముందు తను ఎవరన్నా తెలియాలి అని చెప్పి రమాదేవి అనుకుంటూ ఇంకా టెన్షన్ పడుతుంది. ఇంకా బయటకు వస్తూ ఉంటుంది. తను ఎవరు తెలుసుకోవాలని చెప్పి అటు ఇటు చూస్తుంది. చిట్టి ఏమో తన ప్లేస్లో ఉంటాడు. కానీ సడన్గా ఈ అమ్మాయి మాయపడు ఏంటి అని చెప్పి రమాదేవి ఇంకా డౌట్ వచ్చి అదే పనిగా వెళ్తూ ఉంటుంది. ఆ కొత్తగా వచ్చిన అమ్మాయి ఎవరు పట్టుకోని చెప్పేసి ప్రయత్నిస్తుంటుంది. అప్పుడు ఇంకా చామంతి వాళ్ళ కోసం వెళ్ళిపోతుంది. గబుక్కుని చేపట్టుకుంటారు. ఇంకా చామంతి షాక్ అవుతుంది. ఎంత చూస్తుంది, మీరా అని చెప్పి అంటుంది. ఏ ఏంటి ఇక్కడ ఉన్నావు అని చెప్పి ప్రేమ అంటూ చేపట్టుకుని పక్కన లాక్కుని తీసుకెళ్తూ ఉంటారు. ఏంటి ఏంటి అసలు నువ్వేం చెప్పావు, ఏం చేస్తున్నావు, సంస్థ నుండి ఎవరిని తీసుకొస్తావు అని చెప్పేసి ఇక్కడికి వచ్చావు ఏంటి అని ప్రేమ అనగానే సాక్ష్యం చెప్పారు ఇక్కడ ఉన్నారు కాబట్టి అని చామంతి అనగానే ఎవరు రోజా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. అవును బాబు అని చామంతి అంటూ ఉంటుంది. రమాదేవి చాలా టెన్షన్ పడుతుంది. ఇంకా రూమ్ అంతా చెక్ చేస్తుంది. దాన్ని ఎలా ఒప్పించి సాక్ష్యం చెప్పిద్దామని చెప్పి వచ్చాను అని చామంతి అనగానే అందుకు రోజా ఒప్పుకుంటుందా అని చెప్పి ప్రేమ అనగానే ఒప్పించాలి అని నా కష్టం చెప్పి ఎలాగైనా ఒప్పిస్తాను అని ఇంకా అదే పనిగా చామంతి చెప్తూ అలాగే ఒంటరిగా కలుద్దాము గదిలోకి వెళ్ళాను.
అక్కడ రోజా లేదు, అందుకే మళ్ళీ కిందకు చూడబోతుంటే అమ్మగారు కనపడ్డాను, ఇదిగో ఇదిగో ఈలోపు చిట్టి వచ్చి కాపాడింది అని చామంతి అనగానే నేను చూడగానే నేను గెస్ చేశాను చామ్ అని చిట్టి అనగానే అందరూ హాల్లో ఉంటారు. ఆయన నువ్వెలా కలిసి మాట్లాడతావు అని చెప్పి ప్రేమ అనగానే ఇదిగో ఇంకో ఐడియా అని చెప్పి రోజా మ్యామ్ ఇప్పుడు తన గదిలోకి వెళ్ళింది అని చెప్పి చిట్టి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు. ఇంకా చామంతి చాలా సంతోషపడుతుంది. రమాదేవి అసలు వచ్చిన అమ్మాయి ఎవరు తెలుసు అని చెప్పేసి మొత్తం రూమ్ అని చెక్ చేసి ఆ తర్వాత బయటకు వచ్చి కార్డర్ చెక్ చేస్తూ ఉంటుంది. సరే నువ్వు జాగ్రత్తగా వెళ్ళి రోజున కలిసి మాట్లాడు, ఎవరికైనా పడకుండా నేను చూసుకుంటాను అని ప్రేమ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇది ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి రమాదేవి చాలా కంగారు పడుతూ మొత్తం అంతా చెక్ చేస్తూ ఉంటాడు. నువ్వే కాదు నేను కూడా ఉన్నాను, ఇదిగో చామ్ నువ్వు వెళ్ళు, నేను జాగ్రత్తగా చూసుకున్నా చెప్పి చిట్టి అని చాలా thanks చిట్టి అని చామంతి కానీ ఇదిగో మర్చిపోయావా ఏంటి, ఇదిగో నా బొగ్గలు పట్టుకొని చెప్పడం మర్చిపోయావు చామ్ అని చిట్టి అనగానే సరే అని చెప్పి చామంతి ఇంకా అలా బొగ్గలు పట్టుకొని thank you చిట్టి అని చెప్పి అంటాడు. ఇంకా చిట్టి చాలా సంతోషపడుతూ ఉంటారు. రమాదేవి అదే పని టెన్షన్ పడుతూ మొత్తం కార్డర్ అంతా ఈ అమ్మాయి ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రేమ్ సాయంతో చామంతి ఇంకా రోజా కలవడం సిద్ధమవుతుంది. ఇంకా అప్పుడే ఇంకా రమాదేవి చాలా టెన్షన్ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ప్రేమ్ సాయంతో చామంతి ఎవరు కనపడడం రోజా రూమ్లో ఉంటుంది. అప్పుడే రోజా వచ్చి ఏ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, ఎవరికైనా కనపడ్డా అనుకో, ఏంటి నీతో పాటు నన్ను బయటకు గంటేస్తారు, బయటికి పో అని రోజా అనగానే అక్క నేనే ఇబ్బంది పెట్టా అని చెప్పేసి నేనే చేయని చెప్పి నేను రాలేదు, రాజుగారు రాణిగారి కేసులో నాన్న అరెస్ట్ అయ్యారు అని ఇంకా చామంతి అనగానే రోజమ్మ నిర్లక్ష్యంగా వింటుంది. అవును అవునా అని చెప్పి రోజా అన్న మాటలకి చామంతి కోపం వస్తుంది. అదేంటాక అలా మాట్లాడుతున్నావు అని నాన్న అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, నాన్న బయట రావాలంటే ఎవరిని సాక్ష్యం చెప్పాలంటున్నారు అని రోజా అనగానే సరే అరెస్ట్ చేశారు జైల్లో ఉన్నారు, నేను ఇక్కడ వచ్చి సాక్ష్యం చెప్పాలి, అసలు నాకు ఏం తెలుసు అని చెప్పాలి, అయినా ఆయన నా తండ్రి ఏ తప్పు చేయని చెప్పేసి నేను కోర్టుకు వచ్చి చెప్పాలి ఏంటి, ఆ మాట చెప్పడానికి నువ్వున్నావు కదా అని రోజా అనగానే ఇదిగో నువ్వు నాకగానో ఆయన కూతురుగానో రమ్మని చెప్పేసి చెప్పడానికి నేనేం రాలేదు, ఎలాగో రాజుగారు మనం చెప్పేసి అందరు చెప్పుకుంటున్నావు కదా, అదే స్థానంలో రాజుగారు మనవరాలాగా కోర్టు దాకా వచ్చి నాన్న తరపున సాక్ష్యం చెప్పు, నాన్న బయటకు వస్తారు. చామంతి కానీ ఏ ఏంటి ఏమనుకుంటున్నావు అని సీరియస్ అవుతూ మాట్లాడితే ఏంటి నేను ఎక్కడికి మళ్ళీ ప్లాన్ చేసావేంటి, ఇదిగో ఇంటికి రాకముందు నుండి నీ ప్లాన్ అంతా ఇదే కదా, ఏదో రకంగా పని మనిషి కూతురు నిరూపించాలి, దానికోసం ఏదో ఒకటి చేస్తూనే ఉన్నావు కదా రోజా అనగానే అక్క ఎలా చెప్పాలి, సంస్థ నుండి ఎవరో వచ్చి సాక్ష్యం చెప్తే కానీ ఇదిగో నాన్న బయట రావచ్చని చెప్పి లాయర్ గారు చెప్తున్నారు, అందుకే అక్క నువ్వు రా అని చెప్పేసి ఇగో నా మాట వినక్క, నువ్వు ఎప్పుడు ఏ విషయంలో మాకు సాయం చేయలేదు కదా, కానీ నాన్న విషయం ఇప్పుడు కూడా పట్టించుకోకపోతే ఎలా చెప్పు అని చెప్పి ఒక్కసారి కోర్టు వరకు రాక అని ఇంకా అదే పనిగా అడుగుతూ ఉంటుంది. ఇదిగో నక్కగా ఆయన కూతురుగా రమ్మని చెప్పి అనట్లేదు కదా, రాజుగారి మనవరాలాగా రా అని చెప్తున్నా కదా, ఒకే ఒక్క మాట చెప్పు చాలు అని చాంతగా ఏ దీనికోసం ఇంత వచ్చావు, ఎవరైనా చూసారంటే నా పరిస్థితి ఏంటి, నేను ఎక్కడికి రాను అని చెప్పి రోజా అదేంటక్క నాన్న జైల్లో ఉన్నాడు తెలుస్తున్నా కూడా నీకు జాలి కలగట్లేదా ఏంటి ఇదంతా అని చెప్పి ఆయన ఎవరి కోసం రమ్మంటున్నాను ఏంటి, మన నాన్న కోసంగా రమ్మంటున్నాను అని చెప్పి చామంతి సీరియస్ అవుతూ మాట్లాడుతుంది. అప్పుడే రమాదేవి అదే పనిగా మొత్తం ఎత్తుకుంటూ ఇంకా రోజా రూమ్ రాబోతుంది. అది ప్రేమ్ చూసి షాక్ అవుతూ ఉంటాడు, ఇంకా భయపడుతూ ఉంటాడు, ఇంకేం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు, తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అక్క నా మాట నీకు పుణ్యం ఉంటుంది అని చామంతి అడుగుతుంది. ఏయ్ చెప్తున్నాను రానని చెప్పి వెళ్ళిపోయి ఇక్కడ నుండి అని రోజా అనగానే, ఇదిగో ఇంతకు ముందు కూడా ఈ మాట చెప్పావు, నాకు నాన్నకి చేసిన అన్యాయానికి ఫోన్లో ఊరుకున్నాను, ఈసారి అయితే ఊరుకోను, నాన్న బయట రావంటే నువ్వు రావాల్సిందే, నువ్వు వస్తావా రావా, నాన్న కోసం సాక్ష్యం చెప్తావా లేదా అనగా చామంతి అనగానే ఒకసారిగా ప్రేమను చూసి, ఏ ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు,
అరుణ్ రూమ్ దగ్గర.
నువ్వెందుకున్నావు అని చెప్పి రమాదేవి సీరియస్ అవుతుంది. ఏం లేదు అని చెప్పి ప్రేమ అంటూ తప్పించిన ప్రయత్నం చేస్తుంటాడు. రమాదేవి డౌట్గా ప్రేమను అలాగే చూస్తూ ఉంటుంది. ఆయన జైల్లో ఉంటే అది నీ ప్రాబ్లం, అసలు నా స్థానాన్ని ఇక్కడ ఎలా నిలబెట్టుకోని చెప్పేసి నేను అల్లాడిపోతుంటే మజా వచ్చి నీ కూడా ఏంటి, నేను రాను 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 చెప్పి రోజు మాటలకి రావా సరే అయితే కణతను కాపాడుకున్నప్పుడు అసలు నీ గురించి ఆలోచించిన అవసరం నాకేంటి, నీ గురించి మొత్తం అంతా నేను చెప్పేస్తా అని చెప్పి చామంతి అనమాట రోజు షాక్ అవుతుంది. రమాదేవికి ఏదో డౌట్ వస్తుంటుంది. ఇంకా రోజా రూమ్ దగ్గర నుంచొని అదే పని అనుమానం చూస్తుంది. ఇదిగో అమ్మగారికి అయ్యగారికి అసలు నువ్వు ఎవరు ఎక్కడి నుండి వచ్చావో మొత్తం మొత్తం చెప్పేస్తా అని చెప్పి చామంతి అన్నమాటలకి ఏ ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని రోజా అనగానే అలాగే అనుకో నీ ఇష్టం అని చెప్పేసి నాన్న జైల్లో ఉన్నాడు, ఆయన పరాయిదానిలో వచ్చి ఒక్క మాట సాయం చేయమంటే నువ్వు రాను అంటావా, ఇది కూడా చేయనప్పుడు నువ్వు కూతురుగా ఇంకెందుకు అంటా అని ఇంకా చామంతి సీరియస్ అవుతూ ఉంటుంది. నీలాంటి దాన్ని మక్క అని చెప్పేసి ఇంత కష్టపడాల్సిన అవసరం నాకేంటి చామంతి అనగానే ఏ ఏ విషయం నేను శ్రమిస్తాను కానీ ఇదిగో నేను ఎంతో కష్టం సంపాదించుకొని ఈ స్థానం చెడగొట్టడానికి ప్రయత్నించావు అనుకో, ఇదిగో ఇదిగో నిన్ను కాదు కదా కన్న తల్లిదండ్రులు కూడా నేను క్షమించను అని చెప్పి రోజా ఆవేశంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా చామంతిగా మాటలు చాలా కోపం, ఇదిగో మరి పోతావా పోవా అని చెప్పి రోజా కానీ ఏ నువ్వు వస్తావా రావా చామంతి అనగానే ఏ మరి బయటికి పోతావా పోవా అని చెప్పి రోజా అనగానే ఇదిగో చూడు ఇక్కడ నుండి బయటికి పోవడం అంటే జరిగితే నీ గురించి అందరికీ ఇంట్లో చెప్పే పోతాను చామంతి అని మాటలు ఏంటే పోతుందని చెప్పి రోజా కోపం వచ్చి ఇంకా లాగి పెట్టి కొడుతుంది. రోజా తెలియకుండా ఆల్రెడీ అక్కడ ఫోన్ ఉండడం వల్ల మొత్తం వీడియో రికార్డ్ అవుతూ ఉంటుంది. ఏంటే వాగుతున్నావు అని చెప్పి ఇంకా రోజా సీరియస్ అవుతూ ఉంటుంది. చామంతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇప్పుడు వరకు నువ్వు ఎన్నిసార్లు చేసినా ఫోన్లే మక్కే కానీ చెప్పి ఊరుకున్నాను, కానీ నాన్న విషయంలో నేను రాను, నేనేం చేయనన్నప్పుడు నేను ఎలా వదిలిపెడతా అనుకుంటున్నావు, మర్యాదకు వస్తావా లేదా కాళ్ళు చేతులు కట్టేసి తీసుకెళ్ళనా అని చామంతి అనగానే ఏంటి నీకు అంత ధైర్యం ఉందా, ఎలా తీసుకెళ్తా నేను చూస్తాను రోజు అనగానే ఏంటి ప్రత్యేకించి తీసుకెళ్ళాలి ఏంటి రమ్మంటుంటే అని చెప్పి చామంతి చేపట్టుకొని లాక్కొని తీసుకెళ్ళిపోతుంది. ఏ అని చెప్పి రోజు చాలా ఆవేశంగా అరుస్తూ ఉంటుంది. చామంతి కూడా చాలా కోపం అలా చూస్తుంది, ఇది ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి రమాదేవి అదే పనిగా మొత్తం ఇల్లంతా చూస్తూ ఉంటుంది. ఇదిగో నువ్వు ఇలా ఉన్నావు అంటే ఇదిగో వాళ్ళు పెట్టిన భిక్షను గుర్తుంచుకో, వాళ్ళ కడుపు పుట్టావు కదా, కనవాలంటే చిన్న కనకరం లేకుండా ఎలా ఉండగలుగుతావు నువ్వు, మరొక వస్తావా రావా అని చెప్పి చామంతి అనగానే ఏ నేను రానంటే రాను అని చెప్పి రోజా మాటలకి చామంతి కోపం వచ్చి రోజానికి లాగి పెట్టి కొడుతుంది.
ఎందుకు రావు? రావాలి, నా కోసం కాదు, నాన్న కోసం కాదు, ఆ మణిహారం కోసం వస్తావుగా. మణిహారం నా దగ్గరే ఉంది అని చామంతి మాటలు షాక్ అవుతుంది. ఇదిగో అది ఎవరికి దక్కనివ్వను, అది నా చేతిలో మిస్ అయింది అనుకో, అది ఆ తర్వాత నీ భవిష్యత్తు ఏంటో ఆలోచించుకో అని చామంతి అన్న మాటలకి రోజు షాక్లో ఉంటుంది. ఇంకా చామంతి చెప్పాల్సింది చెప్పేసి ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా రోజు టెన్షన్ పడుతూ ఉంటుంది. జగదీష్ చేపట్టుకొని భ్రమర వస్తుంది. ఏంటిది నా చేతులు అంటే జగదీష్ అనగానే అసలు ఆ రోజాని ఇంట్లో పంపించడానికి మీ ప్లాన్ చేస్తున్నారు లేదని చెప్పి భ్రమర చాలా ఆవేశంగా అరుస్తూ ఉంటుంది. చామంతి అప్పుడే వాళ్ళ అక్క రూమ్ నుండి బయటకు వచ్చేసి లాన్లోకి వస్తూ ఉంటుంది. చెప్పండి, దాన్ని అది చేస్తా ఇచ్చేస్తా అని చెప్పి అంటున్నారు, అసలు మీరు ఏం చేయడం చెప్పి నాకు అనిపిస్తుంది అని భ్రమర అనమాట జగదీష్ చెప్తూ ఉంటాడు. కానీ ఏం మాట్లాడు, నాకు వరుణ్తో పెళ్లి చేస్తా చెప్పేసి అన్నారు కదా, ఇప్పుడు దాకా మీరు అసలు ఏం పట్టించుకోవట్లేదు ఏంటి అని జగదీష్ వాళ్ళ కూతురు అంటూ ఉంటుంది. అక్కడ చామంతి చాలా బాధపడుతుంది. నువ్వు కాదు కదా తల్లిదండ్రులు కూడా నేను క్షమించరు అని చెప్పి రోజాని మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతుంది. అసలు అక్కేంటి ఇలా మాట్లాడుతుంది, అసలు ప్రపంచం ఏ బిడ్డ కూడా కన్న తండ్రి గురించి ఇలా ఆలోచిస్తుంది కదా, అసలు ఏడబడ్డ అయినా తండ్రి అంటే ప్రాణం ఉంటుంది కదా, మా అక్క ఏంటో ఇలాంటి పరిస్థితులు ఉండడని చెప్పి అన్నా సరే అసలు అక్క ఏంటి అర్థం కావట్లేదు, అసలు తన స్వార్థానికి ఆలోచిస్తుంది తప్ప ఎవరి గురించి కొంచెం కూడా ఆలోచించలేదు ఏంటి. చామంతి ఒకసారి వచ్చి షాక్ అయిపోతుంది. ఇంకా జగదీష్ మాట్లాడిన మాటలు వింటూ ఉంటుంది. ఇదిగో ఈ రోజాని ఇంట్లో బయట పంపించడం కదా, ఏకంగా బయట పంపించేస్తాను, ఇదిగో ఇంకా ఇంట్లో ఉండ వీల్లేదు, అసలు మనిషి ఉంటేనే కదా, అసలు మనిషి లేకుండా పోతే అసలు మనకు అడ్డమే ఉండదు కదా అని చెప్పి జగదీష్ అన్నమాట చామంతి షాక్ అవుతుంది. ఈ మాటకి ఏం తక్కువ లేదు, ఇప్పుడు దా జరిగింది ఏం లేదు కదా అని భ్రమరంగానే ఈసారి మాత్రం పక్కా ప్లాన్ వేశాను అని జగదీష్ అన్న మాటలకి మీరు అలా చూస్తుండండి జరగాల్సిన జరుగుతుంది అని ఇంకా రేపు నుండి రోజా అనేది గోడ మీద ఫోటోలో కనపడుతుందే తప్ప ఇంక ఏమీ లేదు అని జగదీష్ మాటలకి చామంతి షాక్ అవుతుంది. ఏంటి నిజంగానా అని భ్రమ మాటలకి ఏం చేస్తాను చెప్పు నానా. జగదీష్ కూతురు మాటలకి ఇదిగో నేను ఏం చేస్తాను ఏం చేయబోతున్నాను నన్ను ఇప్పుడు ఏం అడగద్దు, జగదీష్ మాత్రం చూస్తూ ఉండండి, ఇగో రిజల్ట్ మీకే కనపడుతుంది అని చెప్పి జగదీష్ మాటలకి ఇంకా చామంతి షాక్ అయిపోతుంటుంది. ఇంకా జగదీష్ అలాగే తన కూతురు భార్యతో కలిసి లోపల రాబోతుంటాడు. ఇంకా చామంతి తప్పించిన ప్రయత్నం చేస్తుంది కానీ ఒక్కరిని కాపాడుకొని చెప్పేసి అనుకుంటుంది.